కష్టపడదాం, చట్టా ఏంది సత్తా చాటదాం, అభివృద్ధే గెలుపునకు నాంది. మల్కాజ్గిరి స్థానం గెలిపే లక్ష్యంగా బీఆర్ఎస్ వ్యూహరచన, భారీ మెజార్టీతో గెలిచి చరిత్ర సృష్టించాలి. శ్రేణులకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దిశానిర్దేశం అంటూ కూడా చూడొచ్చు. చూడు, దేశంలోనే అతిపెద్ద మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం గెలిపే లక్ష్యంగా బీఆర్ఎస్ వ్యూహరచనలో ముందుకెళ్తున్నది. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో గ్రేటర్ లో చేసిన అభివృద్ధి పనులను చూసింది ప్రజలు. మల్కాజ్గిరి పరిధిలోని అసెంబ్లీ స్థానాలలో ఆ పార్టీ అభివృద్ధులకు పట్టం కట్టనుంది అంటూ కూడా చెప్పినాయి. ఒక్క సీటు కూడా పోవద్దు పార్లమెంట్ ఎన్నికలలో. తెలంగాణ ప్రజలకి ఇది అగ్ని పరీక్ష. తర్వాత అగ్నిల మనల్ని తోసేస్తారు వీళ్ళు. నేను చెప్తున్నా కదా, దొంగలీళ్ళు చెప్తున్నా కదా. ఖచ్చితంగా కూడా కష్టపడి ఖచ్చితంగా కూడా పార్లమెంట్ ఎన్నికలలో ఇన్ని రోజుల ఆవేశం, బాధ, కన్నీళ్ళు అన్ని కలగలుపుకొని పనిచేసి గెలిపించుకోరు. మీ కష్టానికి ప్రతిఫలం, మీ ఓటమికి గెలిపే నాందిగా పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. ఆ తర్వాత ఆట మొదలు పెడదురు. అర్థమైందా? ఇక వచ్చింది, ఇంతకుముందు చెప్పినా కదా, ఏపీ కాంగ్రెస్ లో చీఫ్గా బాధ్యతలు అందుకున్న షర్మిల చంద్రబాబు జగన్లపై ఫైరు. సాలు సాలు సాలు, నీ చాలమ్మా, నీ ముచ్చట్లేదు. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు. ఇగో YRTV news channel ఉంటుంది, మీకు ఎప్పుడూ అండగా ఉంటుంది. నేను ఒకటే మాట మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, భరోసా నాది, బాధ్యత నాది, అన్నీ నేనే చూసుకుంటా. ఖచ్చితంగా కూడా మీరు ఈ 9908572666 అనే నెంబర్ ఉంటుంది, దీనికి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి కాస్త సాయం అందించండి. ఇగో ఇక్కడ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒకటే మాట చెప్తున్నా, యావత్తు తెలంగాణ ప్రజలారా, మీకు నిజాలను చెప్పే బాధ్యత నాది, నిర్భయంగా అందించే బాధ్యత నాది. నేను చెప్తున్నా, నా ప్రాణాన్ని బలమైన పెడతా కానీ నిజాలను అయితే ఖచ్చితంగా చెప్తా. నేను భజన చేయ. నాడు విపక్షమే, నేడు విపక్షమే, రేపు విపక్షం. ఖచ్చితంగా మనం పోరాటం చేయాల్సిందే. నేను చెప్తున్నా కదా, మనం పోరాటం చేయకపోతే మన భవిష్యత్తులో మన చేతికి చిప్ప చేతికి ఇస్తారు. ఇప్పటికే మన బతుకులు ఆగమైపోయినాయి, రేపు రేపు కూడా ఆగమైతే. కాబట్టి తెలంగాణ ప్రజలారా దయచేసి మీరు అందరూ ఆలోచించాలి. రేపు రేపు జరగబోయే పరిస్థితుల గురించి ఆలోచిస్తారా? మరి ఈ రోజు ఎట్లున్నది అనేది ఆలోచిస్తారా? ఏంది అనేది కూడా మీ